గారికి, అలాగే నాగేష్ మాయ గారికి, నా ఎన్నంటుండి లక్ష్మీ బాప, భజన భక్తుల అనుభూతికి లక్ష్మీ బాప ముందు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, మన ఊర్లో అందరికీ కూడా అలా. కాబట్టి దయచేసి మనం ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఒక ఫ్రాంక్ మీకు చెప్పాలి. మీరు ఏమన్నా, మీరు ఒక్క 2 నిమిషాలు నాకు టైం వస్తే, నాకు యాక్చువల్గా కొంచెం భజన అంటే ఇష్టం అండి. నేను జనరల్గా మామూలుగా చిన్నప్పటి నుంచి ఇక్కడే ఆడుకుంటూ ఉండేవాళ్ళు. మా చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ జగదీష్ అవ్వచ్చు, కొంతమంది ఉన్నాం. మనకి ఏంటంటే గుడి దగ్గరకు వచ్చి అమ్మవారి పాదాల ముందే ఆడుకునేవాళ్ళు. అయితే ఇలా రాను రాను జీవితంలో మనం ఒక ఎదుగుదల ఉంటుంది, ఆ ఎదిగిపోయాం. నేను ఒకసారి జాబ్ చేసుకొని వచ్చి భజన కని కూర్చున్నాను. అక్కడ కూర్చొని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అయితే ఆ చిన్నప్పటి నుంచి చూస్తూ ఇలా భజన చేస్తున్నారు, నా మనసుకి అనిపించింది అనమాట. ఏమని, ఏదో చెయ్యాలా, ఏం చేయాలా, ఆ భగవంతుడే నాకు చెప్పాడు, వీళ్ళకి సన్మానం చేయరా నాన్న, నువ్వు ఎలాగో భజన చేయట్లేదు, భజన చేసే వాళ్ళకి సన్మానం చేసుకోమన్నాడు. కాబట్టి భగవంతుడు ఒక అవకాశం ఇస్తాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సహకారం కూడా ఉండాలి. ఆ సహకారం కమిటీ ద్వారా వచ్చిందని తెలియజేసుకుంటూ ఈ యొక్క విలువైన సమయాన్ని మీరందరూ వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Shambho Shankara, Har Har Mahadeva.